హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక చిన్న నీతి కథ తెలుసుకుందామా? అనగనగా ఒక ఊరిలో ఒక పేదవాడు ఉండేవాడు. ఆ పేదవాడు సంతలో తిరుగుతూ ఉన్నాడు. చాలా ఆకలిగా ఉన్నాడు. అతని దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఎలా తిండి సంపాదించాలి అని ఆలోచిస్తూనే చివరికి ఒక దుకాణం వద్దకు వెళ్ళాడు. అక్కడ అతడికి ఒక ఇత్తడి దీపం కనిపించింది. ఒక రూపాయి మాత్రమే అని రాసి ఉంది. ఆశ్చర్యపోయాడు. ఎందుకు ఇంత తక్కువ డబ్బుకు అమ్ముతున్నారు అని ఆశ్చర్యపోయాడు. ఆ దుకాణం అతన్ని అడిగాడు. అప్పుడు దుకాణం వాడు ఇలా చెప్పాడు, ఇది అద్భుత దీపం బాబు, ఇందులో ఒక భూతం ఉంటుంది. నువ్వు చెప్పిన కోరిక తీరుస్తుంది. కానీ ఒక షరతు ఉంది. ఈ భూతం ఎప్పుడూ పనిలోనే ఉండాలి. పని లేకపోతే ఇస్తున్న వరాలన్నీ తిరిగి తీసుకుంటుంది అని చెప్తాడు. అప్పుడు ఆ పేదవాడు వెంటనే ఆలోచించకుండా దీపాన్ని కొనుక్కొని ఇంటికి తీసుకుని వెళ్తాడు. రుద్దగానే భూతం ప్రత్యక్షమవుతుంది. ఏం కావాలి నీకు అని అడుగుతుంది. బాగా ఆకలిగా ఉన్నాడు కదా, భోజనం కావాలి నాకు అని అడుగుతాడు. అప్పుడు ఆ భూతం క్షణాల్లో పంచభక్ష పరమాన్నాలను ఇస్తుంది. తర్వాత మంచం అడుగుతాడు, హంసతూలికా తల్పాన్ని ఇస్తుంది. తర్వాత ఇల్లు అడుగుతాడు, రాజభవనం లాంటి ఇల్లు ఇస్తుంది. భూతం అడుగుతూనే ఉంది, ఏం కావాలి నీకు అని. అతను అడుగుతూనే ఉన్నాడు. కానీ చివరికి విసిగిపోయాడు. ఎంతవరకని అడగగలడు? అడగకపోతే దాని పని లేకపోతే సంపాదనలన్నీ పోతాయి. అపాయం గ్రహించిన వాడు తన ఊరిలో ఉన్న ఒక వృద్ధ సన్యాసి దగ్గరకు వెళ్తాడు. తన సమస్యను చెప్తాడు. సన్యాసి ఒక మార్గాన్ని చూపించాడు. వెంటనే ఇంటికి వెళ్ళి భూతాన్ని పిలిచి ఇలా చెప్తాడు, భూమిలో ఒక గొయ్యి తీయి అని. భూతం క్షణాల్లో పెద్ద గొయ్యి తీసింది. ఇప్పుడు ఈ స్తంభం నాటుకో అని చెప్తాడు. తర్వాత ఇప్పుడు ఆ స్తంభం మీద ఎక్కి దిగుతూ ఉండు, నేను చెప్పేంత వరకు అలా చేస్తూనే ఉండు అని అంటాడు. భూతం స్తంభం మీద ఎక్కుతూ దిగుతూ పనిలో పడిపోతుంది. పేదవాడు తన పని చేసుకుంటూ పొరుగువారికి సహాయం చేస్తూ సుఖంగా జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు తిరిగి వెళ్ళి చూస్తాడు. భూతం అలసిపోయి స్తంభం పక్కన నిద్రపోతూ ఉంటుంది. సంతోషంగా తన విజయగాథను ఆ సన్యాసికి చెప్తాడు. అక్కడితో కథ ముగియలేదు, అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. ఈ కథలోని నీతి ఏంటంటే, ఆ భూతం మన మనస్సు ఎప్పుడూ ఆలోచనలతో పరిగెడుతూ కోరికలతో విసిగి పెట్టేస్తుంది. ఆ స్తంభం అనేది మంత్రం. దైవనామస్మరణ జపము మనకు క్రమం తప్పకుండా ఉండాలి.
దైవనామ
స్మరణ అనేది మనకు ఒక క్రమాన్ని నేర్పిస్తుంది. మనస్సును మంత్రంతో నిమగ్నం చేస్తే అది శాంతినిస్తుంది, ధ్యాన స్థితిలోకి చేరుతుంది. ధ్యానంలో మునిగితే మనలోని ఆత్మజ్యోతి వెలుగుతుంది. ఆ వెలుగు మనకే కాక ఇతరుల సౌఖ్యానికి కూడా మార్గాన్ని చూపిస్తుంది.
ఖాళీ కుండలో ఉండేది ఆకాశం ఏంటంటే పరమాత్మ. నీరు నింపిన కుండలో ఆకాశం ఉండేది జీవాత్మ. నీటిలో కనిపించే ప్రతిబింబం ఆకాశం, దాన్ని మాయా జగత్తు అంటారు. అనేకత్వంలో ఏకత్వం అనుభవించటం వైష్ణవం, ఏకత్వంలో అనేకత్వం అనుభవించటం శైవం. శరీరం నేను అనుకున్నంత వరకు భౌతిక విషయాలకు ప్రాధాన్యం. ఆత్మనే నేను అనుకున్న క్షణం నుండి ప్రేమ, సత్యం, స్వచ్ఛతకు ప్రాధాన్యం. జ్ఞానమనే స్వర్ణాలయంలో శివుడు పరిశుద్ధ జ్ఞానంగా ప్రకాశిస్తూ ఉంటాడు. జ్ఞాన నేత్రాలతో ఆయనను గ్రహించేవారే నిజమైన శివారాధకులు. మన మనస్సును మంత్రజపం ద్వారా అదుపులో పెట్టుకోగలిగితే దివ్య జ్యోతి ప్రకాశమవుతుంది. ఆ జ్యోతిలోనే దైవ దర్శనం లభిస్తుంది. మన జీవితాన్ని ఆనందంగా మార్చుకునే బాధ్యత మనదే. పరోపకారార్థమిదం శరీరం. మనం చేసే ప్రతి శ్వాస, ప్రతి కృషి ఆధ్యాత్మికతకు, ఇతరుల మేలుకు ఉపయోగపడాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వం శివార్పణం.